నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణలో మళ్లీ పొత్తులు పొడుస్తున్నాయి. అధికార కాంగ్రెస్తో కలవాలని comredes ఆరాటపడుతున్నారు. హస్తం పార్టీ అధికారంలో ఉండడంతో చెరో సీటు తీసుకుని కాంగ్రెస్తో చట్టాపట్టాలేసుకుని తిరగాలని వామపక్ష పార్టీలు భావిస్తున్నాయి. Congress నిర్ణయం కోసం సిపిఐ, సిపిఎంలు ఎదురు చూస్తున్నాయి. బీజేపీని ఓడించేందుకు ఇండియా కూటమిలో కమ్యూనిస్ట్ పార్టీలు కాంగ్రెస్తో భాగస్వామి పక్షాలుగా ఉన్నాయి. ఈ క్రమంలోనే రాష్ట్రంలో సీట్లు సర్దుబాటు చేసుకోవాలని నిర్ణయించాయి. రాష్ట్రంలో పదిహేడు లోక్సభ సెగ్మెంట్లలో చెరో సీటు పోటీ చేస్తామంటూ కొడవలి సుత్తి, కంకి కొడవలు పార్టీలు ముందుకొస్తున్నాయి. అయితే పొత్తులపైన సిపిఐ, సిపిఎం ప్రకటన చేసిన congressparty మాత్రం ఇంతవరకు స్పందించలేదు. బీజేపీని నిలువరించాలంటే తమ మద్దతు అవసరమని, కాబట్టి Congress త్వరగా తేల్చాలని లెఫ్ట్ పార్టీ నేతలు అంటున్నారు. ఇప్పటికే దేశంలో పలుచోట్ల congressparty పొత్తుపై దృష్టి సారించిందని, రాష్ట్రంలో కూడా త్వరగా ఒక నిర్ణయానికి వస్తే ముందస్తుగా ప్రచారంలోకి దూసుకెళ్లొచ్చని అంటున్నాయి. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా comredes ఇలాగే ప్రవర్తించారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో సిపిఐ, సిపిఎంలు ముందస్తుగా BRS తో పొత్తుకు ప్రయత్నించాయి. ఆ పార్టీతో పొత్తులు చిత్తవడంతో కాంగ్రెస్తో కలిసి నడవాలనుకున్నాయి. సీట్ల విషయంలో ఏకాభిప్రాయం కుదరలేదు. దీంతో చివరకు సిపిఐ ఒక్క సీటుకు ఒప్పుకుని కొత్తగూడెంలో విజయం సాధించింది. సిపిఎం మాత్రం కాంగ్రెస్తో రాజీ పడక ఒంటరి పోరుకు సిద్ధమైంది. పదిహేడు చోట్ల పోటీ చేసి డిపాజిట్లు కోల్పోయింది. దీంతో విస్తృత స్థాయి సమావేశాల్లో పార్టీ పెద్దల తీరును జిల్లాలకు చెందిన నాయకులు ఎండగట్టారు. కాంగ్రెస్తో కలిసి వెళ్లుంటే కనీసం అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉండేదని చర్చ జరిగినట్టు తెలిసింది. అంతేగాక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు కొన్ని చోట్ల, BRS కు మరికొన్ని చోట్ల మద్దతు ఇవ్వడం కూడా సరైన నిర్ణయం కాదన్న వాదనలు కూడా ఆ పార్టీలో తలెత్తాయి. ఇప్పుడు Congress అధికారంలోకి రావడంతో సిపిఎం వైఖరిలో మార్పు వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల్లో చేసిన తప్పు చేయకుండా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్తో ముందుకు నడవాలని నిర్ణయించింది. ఒక్కో లోక్సభ సెగ్మెంట్ పరిధిలో సరాసరిగా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. కాబట్టి తమ ఓట్లు గణనీయంగా ఉంటాయని లెఫ్ట్ నేతలు చెప్తున్నారు. అయితే లోక్సభ ఎన్నికల్లో కమ్యూనిస్టులకు చెరో సీటు ఇచ్చేంత సీను రాష్ట్రంలో కనిపించటం లేదు. చెరో సీటు ఇవ్వాలని Congress ముందు ప్రతిపాదన పెట్టిన సిపిఐ, సిపిఎం పార్టీలు ఆ ప్లాన్ వర్కౌట్ కాకపోతే చెరో ఎమ్మెల్సీ స్థానంతో సరిపెట్టుకునే అవకాశం ఉంది. తద్వారా ఎన్నికల్లో కాంగ్రెస్కు తమ మద్దతు ప్రకటించే ఛాన్స్ ఉండొచ్చు. అయితే వామపక్ష పార్టీలతో పొత్తు విషయంలో congressparty నిర్ణయం ఏంటనేది వేచి చూడాల్సింది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. అండ్ మరిన్ని ఆంధ్ర, తెలంగాణ పొలిటికల్ అప్డేట్స్ కోసం మీరు చేయాల్సింది please subscribe to Meta News.